గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. న్యూట్రిన్ ఈ పేరు వింటేనే నోరూరాల్సిందే. అరవై సంవత్సరాలు మూడు జనరేషన్స్ వారు రుచి చూసిన చాక్లెట్స్. ఇందులో నేటికి గుర్తుండిపోయే టాఫీలు మహాలాక్టో, ఆసా. కొన్నేళ్ల క్రితం వరకు చిన్న చిన్న బంకుల దగ్గర నుంచి పెద్ద పెద్ద దుకాణాల వరకు ఈ చాక్లెట్స్ అమ్మేవారు. ఎందుకంటే అంతగా ఇష్టపడేలా ఉంటాయి. ఓల్డ్ డేస్ లో ఏ బర్త్డే పార్టీ జరిగినా చిన్నపిల్లలకు న్యూట్రిన్ చాక్లెట్లే పంచిపెట్టేవారు. అంతగా చిన్నారుల దగ్గర నుంచి పెద్దల వరకు పెనవేసుకుపోయిన చాక్లెట్స్ న్యూట్రిన్. కానీ నేటి తరం పిల్లలకు న్యూట్రిన్ అనేది తెలియకుండా పోయింది. కారణం, న్యూట్రిన్ ఫ్యాక్టరీ నష్టాలు రావడంతో క్లోజ్ చేసేశారు. ఒకప్పుడు న్యూట్రిన్ కంపెనీ అంటే దేశంలో చాలా ఫేమస్. విదేశాలకు సైతం ఎక్స్పోర్ట్స్ చేసిన చాక్లెట్ కంపెనీ న్యూట్రిన్. ఆ క్రెడిట్ తెలుగు వారికే చెందింది. చిత్తూరు జిల్లాకు చెందిన బి వెంకట్రామిరెడ్డి కంపెనీని స్థాపించారు. చాక్లెట్ ఇండస్ట్రీని కొన్నేళ్ల పాటు ఏలారు. కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న బీవీఆర్ కు తన ఇంటి నుంచే సమాధానం దొరికింది. తన పిల్లలకు మంచి క్వాలిటీ చాక్లెట్లను అందివ్వాలని అనుకున్నారు. అందుకే తక్కువ పెట్టుబడితో పంతొమ్మిది వందల యాభై రెండులో న్యూట్రిన్ కంపెనీని ప్రారంభించారు. తన సొంత జిల్లా చిత్తూరు ప్రజలకు ఉపాధి కల్పించాలని ఆలోచించిన మహోన్నత వ్యక్తి బీవీఆర్. అరవై మందితో స్థాపించి ఆరు వందల మందితో కంపెనీని నడిపారు. ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. అంతేనా, ఎన్నో వేల మంది అభివృద్ధికి పరోక్షంగా సాయపడ్డారు. చిత్తూరు జిల్లా అంటే న్యూట్రిన్ అని గుర్తించేలా పరిశ్రమను తీర్చిదిద్దారు. నాటి రోజుల్లో న్యూట్రిన్ టాఫీలు అంటే ఇష్టపడిన వారు ఉండరనేది జగమెరిగిన సత్యం. దేశంలో విదేశీ చాక్లెట్ కంపెనీలు ఉన్నప్పటికీ సుమారు ముప్పై నాలుగు శాతం అమ్మకాలు న్యూట్రిన్ కంపెనీవే జరిగేవి. ఆ విధంగా మార్కెట్ను ఆక్యుపై చేశారు. ప్రతిరోజు పన్నెండు వందల టన్నుల చాక్లెట్లు దేశవ్యాప్తంగా పంపించేవారు. భారతదేశం ఒక్కటే కాదు, కెనడా, సౌదీ అరేబియా, న్యూజిలాండ్ వంటి దేశాలకు కూడా న్యూట్రిన్ చాక్లెట్ను ఎగుమతి చేసేవారు. అయితే రెండు వేల సంవత్సరాలు దాటిన తర్వాత కంపెనీ తలరాత మారిపోయింది. మన దేశంలో ఉన్న చాక్లెట్ల గిరాకీని విదేశీ కంపెనీలు పసిగట్టాయి. దీంతో అప్పటికే మార్కెట్లో ఉన్న బ్రాండెడ్ కంపెనీలతో టైఅప్ అయ్యారు. ఇబ్బడి ముబ్బడిగా చాక్లెట్లను తయారు చేసి న్యూట్రిన్ కంపెనీకి పోటీగా మార్కెట్లోకి విచ్చలవిడిగా వదిలారు.
క్యాడ్బరీ, నెస్లే వంటి కంపెనీలు బాగానే పోటీ ఇచ్చాయి. అప్పటికే ప్రజల ఆదాయం కూడా బాగానే పెరిగింది. దీంతో మహాలాక్టో, ఆశా చాక్లెట్లు కొనేవారిలో చాలా మంది బ్రాండెడ్ కంపెనీల వైపు మొగ్గు చూపారు. విదేశీ కంపెనీల ముందు న్యూట్రిన్ చిన్నబోయింది. దీంతో అప్పటి వరకు లాభాల బాట పట్టిన న్యూట్రిన్ వరుసగా కంపెనీ నష్టాలను చవిచూసింది. ఇక మార్కెట్లో నిలబడాలంటే టైఅప్ తప్పదని న్యూట్రిన్ మేనేజ్మెంట్ గ్రహించింది. నలభై తొమ్మిది శాతం వాటాను గోద్రేజ్ కంపెనీకి అమ్మేసింది. అయితే ఆశించిన మేర లాభాలు రాకపోయినప్పటికీ నష్టాల కొంతమేర బాగానే తగ్గాయి. అలా కొన్నేళ్లు గడిచాక గోద్రేజ్ కూడా చేతులెత్తేసింది. కంపెనీని నడపలేక అమెరికాకు చెందిన ప్రముఖ చాక్లెట్ తయారీ పరిశ్రమ హార్షిస్తో జతకట్టింది. వాస్తవానికి హార్షిస్ చాలా మంచి బ్రాండ్, యాభై దేశాల్లో విస్తరించిన కంపెనీ. ఇక్కడే మరో దెబ్బ న్యూట్రిన్ కు తగిలింది. నాటి కేంద్ర ప్రభుత్వం విదేశీ పెట్టుబడులను ఆకర్షించే క్రమంలో వంద శాతం ప్రకటించారు. దీంతో హార్షిస్ కంపెనీ కూడా గోద్రేజ్ నుంచి వేరుపడింది. దీంతో చిత్తూరు, బెంగళూరు, హైదరాబాద్ బ్రాంచ్లను మూసివేసే పరిస్థితి న్యూట్రిన్ యాజమాన్యానికి ఏర్పడింది. ఉద్యోగులను విడతల వారీగా తొలగించే ప్రక్రియ స్టార్ట్ చేశారు. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదహారు వరకు అలాగే లాక్కొచ్చారు. ఆ తర్వాత మొత్తానికే లాకౌట్ ప్రకటించారు. ప్రస్తుతం హార్షిస్ లాంటి కంపెనీలకు న్యూట్రిన్ కంపెనీని లీజ్కు ఇచ్చి గత బ్రాండ్ను వదిలేసే పరిస్థితి యాజమాన్యానికి వచ్చింది. అందుకే చాక్లెట్ లవర్స్ ఎంతగానో ఇష్టపడి తిన్న ఆశా, మహాలాక్టో చాక్లెట్స్ మనకు కనిపించడం లేదు. అలా కొన్ని తరాల వారిని మురిపించిన న్యూట్రిన్ పోటీ తట్టుకోలేక మనకు కనిపించకుండా పోయింది. జనరేషన్ మార్పు, కొత్త కొత్త రుచులకు న్యూట్రిన్ ప్రాధాన్యత ఇవ్వకపోవడం కూడా ఒక కారణమని చెప్పొచ్చు. మార్కెట్కు తగ్గట్టుగా మార్పును గమనించకపోవడం, అందుకు అనుగుణంగా కొత్త వెరైటీలను జనాలకు పరిచయం చేయకపోవడం కూడా న్యూట్రిన్ కంపెనీ మూసివేతకు కారణాలయ్యాయి. మరోవైపు విదేశీ కంపెనీలకు తగ్గట్టుగా వనరులు లేకపోవడం, రాజకీయ ఒత్తిళ్లతో న్యూట్రిన్ దెబ్బతినింది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో ఒక ఊపు ఊపిన న్యూట్రిన్ స్థానాన్ని విదేశీ పరిశ్రమలు ఆక్యుపై చేశాయి. ఆశా, మహాలాక్టో చాక్లెట్లు తిన్నవారు, ఆ రుచిని ఆస్వాదించిన వారు గుర్తుంటే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.